తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: ప్రభువు మంచివాడు, నరుల తప్పులను మన్నించువాడు. కీర్తన ఎనభై ఆరు వచనము ఐదు. దేవుని ప్రేమకు పాత్రులగు దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, కరుణామయుడైన దేవుడు మిమ్ము క్షమించి తన బిడ్డలుగా చేర్చుకొనుగాక. పరిశుద్ధ గ్రంథం ప్రబోధిస్తున్న దేవుడు అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు కొలిచిన విశ్వసించిన దేవుడు, యేసుక్రీస్తు ప్రభుని తండ్రి మరియు మన తండ్రి అయిన దేవుడు మంచివాడు. కీర్తన నూరు వచనము ఐదులో ప్రభువు మంచివాడని వాక్యం పలుకుతుంది. మార్కు శుభవార్త పదో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో క్రీస్తు ప్రభువే స్వయాన దేవుడు మంచివాడని ప్రకటిస్తున్నాడు. మంచివాడైన దేవుని వాక్కులు, క్రియలు మంచితనం వైపే నడిపిస్తాయి. దేవుని వాక్కులు విన్నవారు, వాని ప్రకారం జీవించువారు చీకటి నుండి, దుర్వ్యసనాల నుండి, చెడు కార్యాల నుండి, పాపము నుండి బయటపడతారు. ప్రభు చేసిన అద్భుత క్రియల ద్వారా వారి విశ్వాసం పెంపొందుతుంది. ఆయన ఎడల ప్రేమ పెరిగి నిరీక్షణ మొదలవుతుంది. ప్రభు చేసిన కార్యాలలో ప్రధానమైనది నరుల తప్పులను క్షమించడం. దేవునికి, తోటి నరునికి, తన వ్యక్తిత్వానికి, సకల సృష్టికి వ్యతిరేకంగా చేసిన ప్రతి తప్పును ప్రభువు తన మంచితనం వలన, తనకున్న కరుణ, ప్రేమ వలన క్షమిస్తున్నాడు. లోకంలో ఎవరు కూడా తన తోటి వారి తప్పులను క్షమించలేరు. దేవుని వలె మంచితనం ఉన్నవారు మాత్రమే క్షమిస్తారు, క్షమాపణ పొందుకుంటారు. క్షమించాలంటే ధైర్యం ఉండాలి, క్షమాపణ అడగాలంటే తెగింపు ఉండాలి. అప్పుడే క్షమాపణ అనేది సాధ్యమవుతుంది. ఇంకా దేవునిలో ఎలాంటి అవినీతి, పాపము లేదు కనుక దేవుడు మాత్రమే క్షమించే అధికారం కలిగి ఉన్నాడు. తాను అభిషేకించిన తన గురుమండలానికి ఆ అధికారాన్ని దయచేశాడు. ఆ విధంగా మంచివాడైన ప్రభువు ఆయనను ఆశ్రయించిన ప్రతి నరుని తప్పును క్షమిస్తున్నాడు. ప్రార్థించుదము. కృపా సత్య సంపూర్ణుడవైన మా దేవ, మీ ఎనలేని కృపకు గాను మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మీరు పరమ పవిత్రులు, మంచితనాన్ని స్వభావంగా ధరించినవారు. మేము ఈ లోక యాత్రలో తెలుసో తెలియక చేస్తున్న ప్రతి తప్పిదాన్ని చూసి చూడక మాపై కరుణతో క్షమించమని, మీ ప్రియబిడ్డలుగా చేసుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.